ఎందుకంటే కరెక్ట్గా రెండు వేల ఆరు సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన అర్ధరాత్రి ఈ యొక్క బీ కొత్తకోట ఆర్టీసీ డిపోను రద్దు చేసి మదనపల్లికి తరలించడం జరిగింది అందువల్లనే ఈరోజు బీ కొత్త కోటకు దుర్దినంగా మేము ప్రకటిస్తూ ఉన్నాం పాలకులు ఎందరో మారారు అయినా బీ కొత్తగోట ఆర్టీసీ డిపోను ఏర్పాటు చేస్తాం మేము అధికారం లేకొస్తే ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఒక పక్కన తెలుగుదేశం పార్టీ అలాగే మేము అధికారం లేకొస్తే ఆర్టీసీ డిపో ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఇంకో పక్కన వైఎస్ఆర్ పార్టీలు ఈ రెండు పార్టీలు కూడా అధికారం లేక వచ్చారు కానీ ఈ యొక్క బీ కొత్తగోట ఆర్టీసీ డిపోను మాత్రం విస్మరించారు కాబట్టి మళ్ళీ టీడీపీ అధికారం లేకొచ్చింది ఈ నారా లోకేష్ గారు ఆయన పాదయాత్ర చేస్తూ బీ ఆర్టీసీ డిపోను మేము అధికారంలోకి వస్తే ప్రారంభిస్తామని చెప్పేసి కూడా హామీ ఇచ్చారు కాబట్టి లోకేష్ గారు కానీ లేదా చంద్రబాబు నాయుడు గారిని లేదా ఈ కూటమి ప్రభుత్వం కానీ ఇవాళ ఈ బీ ఆర్టీసీ డిపోను విస్మరించకుండా వెంటనే ప్రారంభించాలని చెప్పేసి కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ అలాగే కమ్యూనిస్టు పార్టీ అలాగే భారతీయ అంబేద్కర్ సేన అలాగే ఏఐటి ప్రజా సంఘాలన్నీ కలిసి ఇవాళ పద్దెనిమిదవ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం ఈ యొక్క కార్యక్రమము ఇంతటితో ఆగదు ఈ యొక్క ప్రభుత్వాల మెడలు వంచి ఈ యొక్క ఆర్టీసీ డిపోను బీ పునః ప్రారంభించేంత వరకు కూడా అన్ని ప్రజా సంఘాలతో కలిసి వచ్చే అన్ని రాజకీయ పార్టీలతో మేమందరం కూడా మమేకమై వాళ్ళందరినీ కూడా ఈ యొక్క ఉద్యమంలో భాగస్వామ్యం చేసి ఆర్టీసీ డిపో సాధించేంత వరకు కూడా ఈ యొక్క ఉద్యమాన్ని ఆపమని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి ఎంఎన్ చంద్రశేఖర్ రెడ్డి గారిని ఈ గారినిమిది సంవత్సరాలుగా కార్మికులు కుల సంఘాలైతేనేమి కమ్యూనిస్ట్ పార్టీలు అయితేనేమి కాంగ్రెస్ పార్టీ అయితేనేమి మిత్రపక్ష అన్ని పార్టీలు కలిసి గత పద్దెనిమిది డిపోను పునరుద్ధరించాలని ప్రతి ఒక్క సంవత్సరము ఈ మాదిరి చేస్తూ ఉంటే ఏ ఏ ప్రభుత్వం వచ్చినా కథలు లేకుండా ఉంది కనీసం ఇప్పుడు వచ్చిన టీడీపీ ప్రభుత్వం అయినా వెంటనే స్పందించి వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టిన మాదిరిగా మీ కోటలో ఆర్టీసీ బస్ స్టాండ్ పెడతామన్నారు అలాగే మదనపల్లిని జిల్లా చేస్తామన్నారు ఈ కోరికలన్నీ వెంటనే ప్రజలకు తీర్చి టీడీపీ నిజాయితీ విని నిరూపించుకోవాలి లేకుంటే ఇంకా మేము అన్ని మిత్రపక్షాలతో కలిసి ఉద్యమాలు చేపట్టి ఖచ్చితంగా మా కోరికలు ప్రజలకు కావాల్సిన సమస్యలు తీర్చుకునేదానికి ఎంతటికైనా ముందు పోతామని మేము విజ్ఞప్తి చేస్తున్నాము అలాగే ప్రజలందరూ కలిసి రావాలి ప్రజా ఉద్యమాల్లో పాల్గొనాలి ప్రజలకు కావలసిన సమస్యలన్నీ పరిష్కరించేంత వరకు మన పోరాటం ద్వారానే తెచ్చుకోవాలి దయ ఉంచి మీరందరూ సహకరించండి ఈరోజు మున్సిపాలిటీ అయింది బీకొత్తకోట అలాగే ఆర్టీసీ డిపో అయితే ఇంకా ఎంతో అభివృద్ధి చెందుతుంది ఈరోజు ట్యాక్సులు పెంచినారు కానీ అభివృద్ధి కార్యక్రమాలు ఏమీ జరగడం లేదు మున్సిపాలిటీ పేరుకు మాత్రమే మూడేళ్ళు పైన అయింది ఇంతవరకు ఎక్కడ కానీ కాలువలు కానీ మంచినీటి సౌకర్యాలు కానీ మరుగుదొడ్లు అయితే ఆ మహిళలకు చాలా ఇబ్బందిగా ఉంది ఇవన్నీ ఏమీ చేయకుండా ప్రజల మీద పన్నుల భారాన్ని మోపుతూ ఈరోజు వసూలు చేస్తున్నారు ఇవన్నీ గమనించాలి నాయకులు గమనించి వెంటనే అధిష్టాన దృష్టిని తీసుకెళ్ళి మా సమస్యలను పరిష్కరించాల్సిన వరకు మీకందరికీ మరొకసారి మనవి చేస్తూ కనిపిస్తున్నారు ఇప్పుడు భారతీయ అంబేద్కర్ నాయకులు డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ అంటే మన బీ కొత్తకోడికి మొట్టమొదటిగా గుర్తొచ్చేది ఏమంటే ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఆర్టీసీ డిపోను తొలగించడంతో ఈరోజు మనం బ్లాక్ డేగా జరుపుకుంటున్నాం ఈ బ్లాక్ డే కార్యక్రమాన్ని గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా సిపిఐ మరియు వామపక్షాలతో కలిపి పూర్వ సంఘాలు రాజకీయ పార్టీలందరితో కలిసి ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా వర్ధంతి కార్యక్రమాన్ని డిసెంబర్ ముప్పై ఏడు తేదీ చేస్తున్నటువంటి మా మిత్రులు అన్నగారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు ఎందుకంటే మన ఊరిలో పుట్టి మన ఊరికి ఏం చేశాం అనే కాలంలో ఉన్నాం మనప్పుడు ఉండే ఊరు ఉండే ఊర్లో ఉండే డిపోను కూడా పక్కన అదనపల్కి తరలిస్తే మాట్లాడలేని అసమానతలున్న ప్రజలు ఐక్యత తేవడానికి ఈరోజు ప్రతి సంవత్సరం కూడా ఆర్టీసీ డిపో చనిపోయిన దినంగా మనం ప్రకటించుకొని దాని వర్ధంతి కార్యక్రమం కొనసాగిస్తున్నాం ఈ పోరాటం ఇంతటితో ఆగదు ప్రతి ప్రజల్లో చైతన్యవంతం రావాలి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాలైతేనేమి ఇతర పార్టీ నాయకులైతే ప్రతి ఒక్కరు కూడా ఈ ఆర్టీసీ డిపోని ప్రారంభించేంత వరకు ఈ ఉద్యమాన్ని ఇంకా మేము మరింత ఉత్క్తం చేస్తామని తెలియజేస్తూ అదే విధంగా ఈ బీ కొత్త కోటకు ముఖ్యంగా ఆర్టీసీ డిపో వల్ల నష్టాలు కలిగే విషయాలు మీకు అన్నగారు చెప్పారు ఏమంటే ఈ రోజు బీ కొత్త కోటకే పేరు పెద్దది నగర పంచాయతీగా అభివృద్ధి చెందుతుంది కానీ ఒక ఆర్టీసీ డిపో లేదంటే దానికి కారణం ఏమంటే ఇక్కడ ఉన్న ముందు ఉన్న వైసీపీ కానీ టీడీపీ కానీ అసమానిత నాయకుల వల్ల మీ కొత్త కోటలు చెప్పుకోవడానికి నాయకులు తప్పితే చేసేదానికి విఫలమైనారు ఇంకో విషయం ఈ ఈ కమిటీ తరఫున వారికి మేము ఈ పత్రిక మూలక తెలియజేసామంటే మీకు మీ అధికారం లేనప్పుడు ఇదే ఒట్టంతి కార్యక్రమాల్లో మీరు పాల్గొంచుకున్నారు మా మా ప్రభుత్వం వస్తే చేస్తామని చెప్పారు మీ ప్రభుత్వం ఆరు నెలలు అయితే వస్తే కనీసం ఆర్టీసీ డిపో పేరే ఊసేలేదు ఇక్కడ ఆర్టీసీ పడేదాని వల్ల ఉపయోగాలు మధ్యతరగతిలో ఉన్నటువంటి మీలాగా కారులు బిల్డింగ్లు కొనుకొని పోయే వాళ్ళు ఎవరు లేరు ప్రతి ఒక్కరు కూడా బస్సు మీద ఆధారపడి ఉన్న వాళ్ళు మధ్యతరగతి వాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీలు అగ్రకో ఉండే పేదల ప్రతి ఒక్కరు కూడా విలాసమైన జీవితాన్ని ఎవరు బతకడం లేదు ఆర్టీసీ దాని మీద ఆధారపడి ఉన్నారు కాబట్టి ఇక్కడ ఆర్టీసీ ఏర్పడితే ప్రతి ఒక్కరు కూడా ఉపయోగం ఉంటుంది ఇప్పుడు రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి ఆటో ప్రమాదాలు జరుగుతున్నాయి వాళ్ళ ముగ్గురు ముగ్గురు బస్సులు లేక ట్రాన్ బస్ ట్రైన్ లేక ముగ్గురు ముగ్గురు పోయి యాక్సిడెంట్లు కాళ్ళు జరుగుతుంది దీనికంతా ఈ ప్రభుత్వాలే కారణము కావున ఇక్కడ ఆర్టీసీ ప్రారంభించడంలో ముందు వైసీపీ విఫలమైంది టీడీపీ కూడా ఇప్పుడు విఫలమయ్యే పరిస్థితిలో ఉంది వీటి నుంచి ముందరికి అధికారంలోకి వస్తారని చెప్పారు కాబట్టి ఇక్కడ వామపక్షాల నేత కలిపి కూడా అన్నగారు ఏ చెప్తే ఆ కార్యక్రమాన్ని ముందుకు వెళ్తాము అదే విధంగా ఆర్టీసీ డిపోను ప్రారంభించేంత వరకు ఈ కార్యక్రమాన్ని కొనసాగుతున్నటువంటి ప్రత్యేకంగా అన్నగారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీంద్ జై భారత్